నస్కల్ రోడ్ నిర్మాణ పనులకై రిలే నిరాహార దీక్షలో రెండవ రోజులో భాగంగా మండల మాజీ జెడ్పీటీసీ పంజా విజయ్ కుమార్ హాజరై దీక్షలో పాల్గొన్న వారికి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్నా మెదక్ నియోజకవర్గ అభివృద్ధికి నోచుకోలేదన్నారు. కాంట్రాక్టర్లు డబ్బులు చెల్లించే విషయంలో సాకుగా చెబుతూ రోడ్డు పనుల విషయంలో జాప్యం జరుగుతుందన్నారు. ప్రజాపాలన అంటూ అబద్ధపు హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్ల పేరిట కాంట్రాక్టర్లకు ఇబ్బందులు గురిచేస్తున్నారని ఆరోపించారు.
నువ్వు రాంపూర్కు రాలేదా? ఆడొచ్చి నువ్వు ఏం వాగ్దానాలు చేసినావు? ఈరోజు నీ కళ్ళ కనబడతలేవా అని అడుగుతున్నాం మేము. ఈరోజు అనేకమైనటువంటి మంది యాక్సిడెంట్లతో ఈరోజు బెడ్ల పాలవుతున్నారు. అదేవిధంగా ప్రాణాలను కోల్పోయి, చిన్న వయసులో ప్రాణాలను కోల్పోయి ఆ కుటుంబాలు రోడ్డుల పాలవుతున్నటువంటి దుస్థితి ఉన్నది. ఈరోజు కోరి కోరి తెచ్చుకున్నారు ప్రజలు. ఈరోజు మరి కోరి కోరి తెచ్చుకున్నట్టుంటే మీరు ప్రజలకు ఏం మేలు చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఇలా మేము ఒకరోజుగా ఒక రోజు రెండు రోజులు ఆగి ఆగి మీకు ఈ విధంగా ఈ ప్రజలందరూ మీ మీద విరక్తి చెంది చేయలేదు. సంవత్సర కాలం వెయిట్ చేసిండ్రు. మీకు ప్రజలు మ్యాండేట్ ఇచ్చి సంవత్సర కాలం దాటిపోయింది. ఇంతకుముందు గతంలో కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మా ఇక్కడ ఉన్నటువంటి చాలామంది మా ఎంపీ గారు కూడా కలవడం జరిగింది. మేము కూడా భారతీయ జనతా పార్టీ తరఫున రిప్రజెంటేషన్ ఇచ్చి కలెక్టర్ గారితో, అదేవిధంగా అఖిలపక్ష ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి చాలా పెద్దలు ఆ రోజు కూర్చున్నటువంటి దీక్షలో కూర్చున్నటువంటి చాలామంది కూడా ఆ రోజు కూడా పార్టీలకు అతీతంగా అఖిలపక్ష ఆధ్వర్యంలో ర్యాలీగా మనము పాదయాత్ర చేయడం జరిగింది. ఆ పాదయాత్రను చూసిన తర్వాతనే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద మనుషులకు, అప్పటి మినిస్టర్కు కనువిప్పు జరిగి సుమారుగా 24 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఆ రోజు మేము చేసినటువంటి అఖిలపక్ష ఆధ్వర్యంలో చేసినటువంటి పాదయాత్ర ఫలితంగా ఆ వచ్చిన నిధులను మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ రోజు పనులు ప్రారంభిస్తే, ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత చేస్తున్నటువంటి పనులను ఆపేసి ఈరోజు ఒకటే ఒకటి మొదలుపెట్టిండ్రు. కొత్త పనులను మేము ప్రారంభించము, పాత పనులకు మాకు ట్యాక్సీ కడితేనే మేము పనులు చేయనిస్తామని చెప్పి అక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏఆర్ఆర్ ట్యాక్స్ తీసుకొచ్చిండ్రు. ఈడ మెదక్లోనేమో స్థానిక ఎమ్మెల్యే గారు ఎంఆర్ఆర్ ట్యాక్స్ తీసుకొచ్చిండ్రు. ఏదైతేనేమి ఈరోజు ఆర్ఆర్ కామన్ అయిపోయింది. ఎక్కడ చూసినా ఈ దౌర్భాగ్య స్థితి రాష్ట్రంలో నెలకొన్నది. మేము ఒకటే అడుగుతున్నాం స్థానిక ఎమ్మెల్యేను, అయ్యా ఏమని తిరిగినావు ఈ ఊర్లలకు?
నువ్వు పార్టీలో చేరిన తర్వాత ఈ ఊర్లన్నీ కూడా.